Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sowbhagya kitchen. ఈరోజు bread pakoda చేస్తున్నా. ఇదైతే చాలా ఈజీగా అయిపోయే స్నాక్స్ అండి ఇవి. సమ్మర్ వచ్చిందని పిల్లలు అంత మాటలు ఏ స్నాక్స్ అడుగుతూనే ఉంటారు కదా, అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు ఈ bread pakoda. నేను చెప్పే స్పెషల్ ఇంగ్రీడియంట్స్తో చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం శనగపిండి, ఇది మనకు కావాల్సిన తీసుకోవచ్చండి. ఇది బ్రెడ్ని బట్టి ఎన్ని బ్రెడ్లు ఉంటే అంత పిండి కలుపుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ కారం, ఒక చిటికెడు పసుపు, చిటికెడు వేసుకుంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం కొత్తిమీర ఇది కట్ చేసి వేసుకోవాలి. దీంట్లో నేను చెప్పే స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆమ్చూర్ పౌడర్ అండి. ఇది ఒక స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఉంటుందండి. ఇది ఆమ్చూర్ పౌడర్ పుల్లగా ఉంటుంది కాబట్టి శనగపిండి కమ్మగా రెండు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనం చాట్ మసాలా వేసుకోక్కర్లేదు, ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటే. దీన్ని మంచిగా కలిపేసుకోవాలి. దీంట్లోనే కొంచెం చిటికెడు కుకింగ్ సోడా కూడా వేసుకోవాలి. మనకి సరిపడా వాటర్ వేసుకుని కలిపేసుకోవడమే. ఇది పలుచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు పిండి. అలా కలుపుకోవాలి. ఇది గట్టిగానే ఉండకూడదు, పలుచగానే ఉండకూడదు, మీడియంలో ఉండాలి. ఇది కొంచెం పలసపోయింది కదా, ఇంకొంచెం పిండి వేసుకుందాం, శనగపిండి. ఇలా మనకు సరిపడే శనగపిండి వేసుకుని కలుపుకోవచ్చు. ఇది ఇలా ఉండాలి థిక్నెస్ దీనికైతే. ఇదైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది దీంట్లో బ్రెడ్ని డిప్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి పక్కన. దీనిలో బ్రెడ్ని రెండు ప్రక్కల డిప్ చేసి పిండి మొత్తం పట్టేటట్టు చూసుకోవాలి. రెండు పక్కల కలపాలి. ఆయిల్ వేడెక్కిందండి లోపు దీన్ని డైరెక్ట్ వేసుకోవడమే. ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టాను కదా, ఇలా వేసుకోవాలి. రెండు పక్కల కూడా కాల్చుకోవాలి దీన్ని. త్వర త్వరగా అయిపోతాయి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి ఇవైతే. మనం బ్రెడ్ ఉండాలా కానీ నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇది ఈజీగా అయిపోయే స్నాక్స్ ఇవి. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. మనం ఆమ్చూర్ పౌడర్ మీద వేయడం వల్ల నోటికి పుల్లగాను కమ్మగాను కూడా ఉంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది కదా బ్రెడ్. కంపల్సరీ ట్రై చేయండి సమ్మర్లో అయితే. సమ్మర్ అనే కదండి, ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా వేసుకోవచ్చు. వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం అని కాదు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇదైతే ఇది వేగిపోయింది, ఇది వేసుకోవడం. ఇంకా ఇంకోటి కూడా వేసి చూపిస్తాను. ఇలా రెండు పక్కల్ని కాల్చుకోవాలి. ఇది ఇలా మెల్తంగా తిరిగేసుకోవాలండి. ఇది కూడా అయిపోయిందండి. ఇది తీసేసుకుందాం. దీన్ని కూడా దీన్ని రెండు పీసుల కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి పెద్ద పెద్దగా ఉంటాయి కదా బ్రెడ్, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రెసిపీ ట్రై చేసి ఎలాగుందో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.